అందరికీ వందనాలండి. దేవాతి దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యంను చదువుకుందాం. మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి. నీతిని గూర్చి నిన్నటి దినాన్న మనం విని ఉన్నాము. ఈరోజు ఆయన రాజ్యము అనేటువంటి మాటను ఒక్కసారి మనం ధ్యానం చేద్దాం. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకములో ఉన్నటువంటి సమయంలో ఆయన రాజ్యమును గూర్చి మాట్లాడినటువంటి సందర్భాలు మనకి ఆయన మాటల్లో స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది. మార్కు శుభవార్త మొదటి అధ్యాయము మనం చూసినప్పుడు, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది అంటూ ఉన్నారు యేసు ప్రభుల వారు. అంటే దేవుని యొక్క రాజ్యము సమీపించినది. అసలు రాజ్యం అంటే ఏమిటి? వాక్యాన్ని బట్టి మనం చూసినట్లయితే పరలోక రాజ్యము అనేటువంటి మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. అలాగనే కొన్ని సందర్భాల్లో దేవుని రాజ్యము అనేటువంటి మాట కూడా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే ఈ లోకము సంబంధించినటువంటి, ఈ లోకానికి సంబంధించినటువంటి రాజ్యము కాదు, మరేదో రాజ్యము కోసము ప్రభుల వారు మాట్లాడుతున్నారని మనకు అర్థమవుతుంది. అందుకనే దేవుని యొక్క రాజ్యాన్ని మనం వెదకాలంట. అంటే దేవుని రాజ్యాన్ని ఎలా వెతుకుతామండి? అందుకనే కాలము సంపూర్ణమైనది, దేవుని యొక్క రాజ్యము సమీపించి ఉన్నది. అంటే దేవుని యొక్క రాజ్యము అందుబాటులోనికి వచ్చింది. ఎలా వచ్చింది? యేసుక్రీస్తు ప్రభువారి భూలోకానికి వచ్చి ఆయన రాజ్యమును గూర్చినటువంటి ఆ యొక్క విషయాలను ఆయన మనకి నేర్పిస్తూ ఉన్నారు. అందుకనే ఆ రాజ్యమును వెదకమని కూడా మనకు చెబుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యములో మనం చూసినప్పుడు దేవుని రాజ్యము మీ దగ్గరికి వచ్చినది అని అక్కడికి వచ్చినటువంటి వారితో యేసు ప్రభుల వారు చెప్పినట్టుగా లూకా శుభవార్త పదో అధ్యాయం తొమ్మిదో వచనంలో మనం చూస్తూ ఉన్నాము. ఎందుకనంటే ఆ దేవుని రాజ్యము కోసం ఆయన ప్రకటిస్తూ వస్తూ ఉన్నారు. అందుకనే మార్కు శుభవార్తలో కూడా మనం చూస్తూ ఉన్నాము, ఆ సువార్తను ఆయన చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే దేవుని రాజ్యము సమీపించి ఉన్నది కనుక ఆ రాజ్యమును గూర్చినటువంటి ఆ సువార్త ఆయన చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. అంటే మారు మనసు పొంది సువార్తను నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను అనే మాటను మనం చదువుతున్నాం. అంటే దేవుని రాజ్యములోనికి ఎవరు ప్రవేశిస్తారు అంటే మారు మనసు పొంది సువార్తను నమ్మాలి. అట్టి వారు దేవుని రాజ్యంలోనికి ప్రవేశించడానికి హక్కుదారులు అవుతారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోక సంబంధమైనటువంటి రాజ్యం కాదు, కానీ పరసంబంధమైనటువంటి రాజ్యం కోసం ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఎవరైతే మారు మనసు పొందుతారో, ఎవరైతే ఆ రాజ్యాన్ని వెతుకుతారో అట్టివారే ఆ రాజ్యంలోనికి ప్రవేశిస్తారని మనకు అర్థమవుతుంది. అంటే దేవుని యొక్క రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు, కానీ రాబోతుంది. ఆ రాజ్యములోనికి మనం అందరం వెళ్ళబోతూ ఉన్నాము. కనుక మనం ఏం చేయాలంటే ఆ రాజ్యమును గూర్చి మనము నమ్మి మారు మనసు పొందాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మారు మనసు పొందలేనటువంటి వాళ్ళు ఆ రాజ్యంలోనికి ప్రవేశించలేరని మనకు అర్థమవుతుంది. కనుక మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే, దేవుని రాజ్యంలో ప్రవేశించాలనుకున్న వారు తప్పకుండా మారు మనసు పొందాలి. మరి మారు మనసు కలిగి ఉన్నామా? మనము మారు మనసు పొందుకున్నామా? ఒకవేళ మారు మనసు లేకపోయినట్లయితే ప్రభువా నాకు మారు మనసు దయచేయండి. మారు మనసు అంటే మన మనసు మారాలి. ఆ మనసు మారి దేవుని యందు విశ్వాసం ఉంచడం ద్వారా దేవుని రాజ్యంలోనికి మనం ప్రవేశిస్తామని వాక్యం మనకు సెలవిస్తుంది. కనుక ఈ ఉదయకాల సమయంలో మనం అందరం కూడా మారు మనసు కలిగి దేవుని యొక్క సువార్తను నమ్మి ఆ యొక్క దేవుని రాజ్యంలోనికి ప్రవేశించటానికి మనము సిద్ధపడుదాం. ఎందుకంటే ఆ రాజ్యము ఆల్రెడీ వచ్చింది. ఆ రాజ్యము కోసం యేసు ప్రభుల వారు ప్రకటన చేశారు. అతి త్వరలో ఆ రాజ్యంలోనికి దేవుడు మనల్ని తీసుకువెళ్ళడానికి కూడా రాబోతున్నారు. కనుక మనం అందరము కూడా ఆ దేవుని యొక్క రాజ్యమును మిస్ అవ్వకుండా అందులోనికి ప్రవేశించే వారంగా ఉందాం. దేవుడి మాటలు దీవించునుగాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారైన దేవా, మీకు వందనములు. నీ బిడ్డలు వారు పనులు ప్రారంభిస్తూ ఉంటుండగా మీ బిడ్డల పనులకు తోడుగా ఉండి వారికి సహాయం చేసి వారి అక్కర్లన్నింటినీ కూడా తీర్చి ఈ రోజంతా సంతోషంగా ఉండులాగున నీ బిడ్డలు చేపట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.